హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్దీ అయిన టేస్టీ అండ్ బచ్చల కూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. మనం బచ్చల కూరతో చాలా రకాలుగా పప్పులలో వేసి చేస్తుంటాం కదా, ఈసారి ఇలా పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్క ముద్దకు పది ముద్దలు అయితే తినేస్తారు. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిలోకే ఒక నాలుగైదు వెల్లుల్లి, అలాగే రెండు కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి మరొకసారి కలుపుకొని టమాటా మగ్గే వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మీరు చింతపండు కూడా వేసుకోవచ్చు. మీకు చింతపండు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ ఒకసారి చింతపండు వేసుకొని కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చింతపండు కూడా వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిపేసుకొని పూర్తిగా మగ్గే వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, మనకు పూర్తిగా మగ్గిపోయిందిగా. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ బచ్చకూరని ఫ్రెష్గా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత అదే ప్యాన్లో వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకుంటే ఇలా దగ్గరికి అవుతుందండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకున్నాం. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న బచ్చల కూరను కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు గింజలు, వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, పసుపు కూడా వేసుకోవాలి.
చిటికెడు.
మీకు పసుపు అవసరం లేదనుకుంటే అలానే పోపు అనేది వేసుకోవచ్చు. ఇక్కడ పసుపు వేసుకొని కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది సరిపోయిందా లేదా ఇప్పుడు చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎప్పుడు పప్పు లాంటిదే కాకుండా అప్పుడప్పుడు ఇలా బచ్చల కూరతోని పచ్చడిని ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.